వేల గొంతుకలతో, లక్ష డప్పులతో సభ అంటే హైదరాబాద్లో మందకృష్ణ మాదిగ గారు సభ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అయితే ఆ సభకు ఇక్కడ సంగారెడ్డి జిల్లా ఆందోళన నియోజకవర్గం నుండి మాదిగలంతా సంసిద్ధం అవుతా ఉన్నారు. అయితే ఇక్కడ వీళ్ళు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ఫిబ్రవరి 7వ తారీఖు నాడు జరగబోయే సభకు వెళ్ళడానికి ప్రణాళికను రూపొందించుకుంటున్నారు. అయితే వీళ్ళు గ్రామానికి ప్రతి ఒక్క మాదిగ డప్పులతో రావాలని చెప్పేసి పిలుపునివ్వడం, ఇది చాలా, దీన్ని చూస్తూ ఉంటే ఎక్కడికో చాలా పెద్ద ఎత్తున ఇక్కడ నుండి తరలి వెళ్ళే అవకాశం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇది ఒక ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ కావడము, అందులో మంత్రి దామోదర్ రాజనరసింహ ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. అయితే మంత్రి కూడా మాదిగ వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి దాన్ని కూడా ఒక మనం అంచనాగా తీసుకుంటే ఈ సభ సక్సెస్కు వీళ్ళు చాలా కృషి చేస్తున్నారు తెలుస్తుంది. అయితే ఇక్కడ ఇప్పటి వరకు మనకు పెద్దలు పల్లె సంజీవయ్య గారు చాలా సీనియర్ నాయకులు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్, ప్లస్ ఇక్కడ ఎన్నో ఉద్యమాలు చేసిరు. ఉద్యమకారుడిగా పేరుగాంచిన పల్లె సంజీవయ్య ఆధ్వర్యంలో ఇక్కడ ఏదో తారీఖు ఇక్కడ జోగిపేటలో 2వ తారీఖు నాడు జోగిపేటలో ఒక సభ కార్యక్రమం, ర్యాలీ కార్యక్రమం నిర్వహించి డప్పు మాదిగల గొంతుకలు ఎలా ఉంటాయి, డప్పు చప్పులు ఎలా ఉంటాయో చూపిస్తేందుకు పల్లె సంజీవ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని 2వ తారీఖున జోగిపేట పట్టణంలో నిర్వహించడానికి వాళ్ళు సంసిద్ధమయ్యారు. ఈ 2వ తారీఖు నాడు ఖచ్చితంగా గ్రామ గ్రామం నుంచి, పల్లె పల్లె నుంచి ప్రతి ఒక్క మాదిగ తమ డప్పుని వేసుకొని రావాలని చెప్పి పిలుపునిస్తూ ప్రోత్సహిస్తున్నందుకు ఆయనకు మనము T9 తరఫున ప్రత్యేకంగా అభినందించాల్సిందే.
నాయకత్వం గారి నాయకత్వం వర్ధిల్లాలి. గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం
వర్ధిల్లాలి. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. విజయవంతం చేద్దాం ఫిబ్రవరి 7 జరగబోయే 1000 గొంతులు లక్ష డప్పుల కార్యక్రమాన్ని.
జై మాదిగ, జై మాదిగ.
వర్ధిల్లాలి మాదిగ నాయకత్వం. జై మాదిగ. ఫిబ్రవరి 7న లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమము హైదరాబాద్లో మందకృష్ణ గారి నాయకత్వంలో తలపెట్టడం జరిగింది. ఆ యొక్క ప్రోగ్రామును, ఆ యొక్క లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం ఆందోళన నియోజకవర్గంలో కూడా అన్ని మండలాలకు సంబంధించి మరి 2 తారీఖు నాడు ఈ నియోజకవర్గం కేంద్రమైన ఆందోళనలో జోగిపేటలో మరి డప్పుల కార్యక్రమం, ర్యాలీ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. దాని విషయమే ఈరోజు మరి విలేకరుల సమావేశం, ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. కాబట్టి 2 తారీఖు నాడు ఈ జోగిపేటలో జరిగేటటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో మరి ఆ యొక్క కార్యక్రమానికి కూడా ఆ యొక్క హైదరాబాద్లో జరిగే లక్ష డప్పులు వెయ్యి గొంతులటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం ఈ నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున డప్పుల కార్యక్రమం, ర్యాలీ కార్యక్రమం అనేది తలపెట్టడం జరిగింది. ఆ యొక్క మరి జోగిపేటలో జరిగేటటువంటి 2 తారీఖున జరిగేటటువంటి ప్రోగ్రాంకు నియోజకవర్గంలో నుండి అన్ని మండలాలకు సంబంధించి అన్ని గ్రామాల నుంచి దప్పులతో సహా కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరు కావాలని చెప్పేసి పిలుపునిస్తున్నాను.
వర్గీకరణ సాధ్యం కోసం వచ్చే నెల 7 తారీఖున హైదరాబాద్ కేంద్రంలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి మద్దతుగా జోగిపేట కేంద్రంలో కూడా మాదిగల ఉనికిని చాటుతూ ఇక్కడ డప్పుల ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఏదైతే ఈ రాష్ట్రంలో వర్గీకరణ అడ్డుకోవడం కోసం గత నెలలో మనువాదులు నిర్వహించిన సభకు ధీటుగా వచ్చే నెల 7 తారీఖున వర్గీకరణ ఎట్టి పరిస్థితుల్లో జరపాలని ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడం కోసం గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో నిర్వహిస్తున్న వెయ్యి గొంతులు లక్ష డప్పుల కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఉన్న ప్రతి మాదిగ విజయవంతం చేయాల్సిన బాధ్యత ఉందని గుర్తు చేస్తూ ఆ కార్యక్రమానికి మద్దతుగా ఆందోళన నియోజకవర్గం కేంద్రంలో 2వ తారీఖున నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి నియోజకవర్గంలోని ప్రతి మాదిగ తన భుజాన డప్పు వేసుకొని వచ్చి మద్దతు తెలపాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం.
గౌరవనీయులైన శ్రీ మందకృష్ణ మాదిగ గారు, ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు, ఏదైతే ఫిబ్రవరి 7 తారీఖున పిలుపునిచ్చిండో బహిరంగ సభకు, ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న మాదిగలమందరం ప్రతి ఒక్క మాదిగ తన సంఖకు డప్పేసుకొని ఏదైతే 7 తారీఖు నాడు పెట్టిండో దాన్ని విజయవంతం చేసే కొరకు పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉన్న మాదిగలందరూ, అందులో ఎస్సీ రిజర్వేషన్ అయిన ఈ అందోళన నియోజకవర్గం నుంచి గిట పెద్ద ఎత్తున పాల్గొంటామని, ఎందుకంటే ప్రతి ఒక్క కార్యకర్త కానీ ప్రతి ఒక్క మాదిగ కానీ పాల్గొంటారు పెద్ద ఎత్తున. ఎందుకంటే కొంతమంది మనువాదులు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. వాళ్ళు ఎందుకంటే నోటికి వచ్చినట్టు మాట్లాడితే బాగుండదు, ఎందుకంటే వాళ్ళ నోటికి కళ్ళెం పెట్టుకుంటే బాగుంటుందని హెచ్చరిక చేస్తున్నాం. రాష్ట్ర నాయకులు ఉన్నారు, వాళ్ళ గిట్ట ఆ మనువాదులల్లా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు, అది తగది. ఎందుకంటే మా సత్తా ఏందో మేము 7 తారీఖు నాడు, ఫిబ్రవరి 7 తారీఖు నాడు పెద్ద ఎత్తున పాల్గొని అందరం విజయవంతం చేస్తామని ఈరోజు విలేకరుల సమావేశంలో ఏదైతే 2 తారీఖు ఉన్నదో ఇదే జోగిపేటలో 2 తారీఖు నాడు మా 200 500 డప్పులతోని పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేసి ఊరేగింపు చేసి మా సత్తా ఏందో చూపెడతామని, మేమందరము ఐక్యతంగా ఉన్నామని, ప్రతి ఏ ఏ ఏ పార్టీలకు ఉన్నా అందరం అనుకూలంగా ఉన్నామని, అన్ని పార్టీలో ఉన్న మా మాదిగలమందరం ఐక్యంగా ఉండి దీన్ని సాధిస్తామని విన్నవించుకుంటున్నాం. జై.
1000 గొంతులు, 1000 డప్పులు, 100 గొంతుకల, లక్ష వేల గొంతుకలతో లక్ష డప్పులతో సభ అంటే హైదరాబాద్లో మందకృష్ణ మాదిగ గారు సభ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అయితే ఆ సభకు ఇక్కడ సంగారెడ్డి జిల్లా ఆందోళన నియోజకవర్గం నుండి మాదిగలంతా సంసిద్ధం అవుతా ఉన్నారు. అయితే ఇక్కడ వీళ్ళు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ఫిబ్రవరి 7వ తారీఖు నాడు జరగబోయే సభకు వెళ్ళడానికి ప్రణాళికను రూపొందించుకుంటున్నారు. అయితే వీళ్ళు గ్రామానికి ప్రతి ఒక్క మాదిగ డప్పులతో రావాలని చెప్పేసి పిలుపునివ్వడం ఇది చాలా, దీన్ని చూస్తూ ఉంటే ఎక్కడికో చాలా పెద్ద ఎత్తున ఇక్కడ నుండి తరలి వెళ్ళే అవకాశం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇది ఒక ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ కావడము, అందులో మంత్రి దామోదర్ రాజనరసింహ ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. అయితే మంత్రి కూడా మాదిగ వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి దాన్ని కూడా ఒక మనం అంచనాగా తీసుకుంటే ఈ సభ సక్సెస్కు వీళ్ళు చాలా కృషి చేస్తున్నారు తెలుస్తుంది. అయితే ఇక్కడ ఇప్పటి వరకు మనకు పెద్దలు పల్లె సంజీవయ్య గారు చాలా సీనియర్ నాయకులు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్, ప్లస్ ఇక్కడ ఎన్నో ఉద్యమాలు చేసిరు. ఉద్యమకారుడిగా పేరుగాంచిన పల్లె సంజీవయ్య ఆధ్వర్యంలో ఇక్కడ ఏదో తారీఖు ఇక్కడ జోగిపేటలో 2వ తారీఖు నాడు జోగిపేటలో ఒక సభ కార్యక్రమం, ర్యాలీ కార్యక్రమం నిర్వహించి డప్పు మాదిగల గొంతుకలు ఎలా ఉంటాయి, డప్పు చప్పులు ఎలా ఉంటాయో చూపిస్తేందుకు పల్లె సంజయ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని 2వ తారీఖు నాడు జోగిపేట పట్టణంలో నిర్వహించడానికి వాళ్ళు సంసిద్ధమయ్యారు. ఈ 2వ తారీఖు నాడు ఖచ్చితంగా గ్రామ గ్రామం నుంచి, పల్లె పల్లె నుంచి ప్రతి ఒక్క మాదిగ తమ డప్పుని వేసుకొని రావాలని చెప్పి పిలుపునిస్తూ ప్రోత్సహిస్తున్నందుకు ఆయనకు మనము T9 తరఫున ప్రత్యేకంగా అభినందించాల్సిందే. అయితే ఈ కార్యక్రమం సక్సెస్ కావాలని చెప్పేసి మనం T9 తరఫున కూడా కోరుకుందాం. T9 news Sangareddy ప్రతినిధి చాపల సత్యం.
విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఏంటంటే, అందరూ కూడా 2 తారీఖు నాడు ఈ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఈ యొక్క ర్యాలీని సక్సెస్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జై మాదిగా! జై మాదిగా!
వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం! వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం! ఖబర్దార్ మనువాదుల్లారా! ఖబర్దార్ మనువాదుల్లారా! వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం! వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! జై మాదిగ! సాధిద్దాం, సాధిద్దాం! సాధిద్దాం, సాధిద్దాం!
జై
వర్గీకరణ కట్టొస్తే!
మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! జై మాదిగా! బలో మాదిగా!
వర్గీకరణ కట్టొస్తే, వర్గీకరణ కట్టొస్తే.